హాయ్ సార్, మన భవిష్య నగర్లో సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయబోతున్నాము. సో ఆల్రెడీ మిత్రులు ఒకరు అడిగారు అప్డేట్ ఇస్తా అని. సో మనం లాస్ట్ టైం వెళ్ళి చూసినప్పుడు మనకి ఎన్ని కెమెరాస్ కావాలి ఏంటనేది మనం చూడటం జరిగింది. ఇప్పుడు ఈ కెమెరా వచ్చేపటికి లేటెస్ట్ టెక్నాలజీ అండి. మనం అసలు ఎక్కడ కూడా రాజీ పడము డెవలప్మెంట్ విషయంలో కానీ కమిట్మెంట్ విషయంలో కానీ. ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం అనే విషయం మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. సో ఇది లేటెస్ట్ టెక్నాలజీ ఏంటంటే స్ట్రీమింగ్ అనమాట. ఇది డైరెక్ట్గా యూట్యూబ్లోకి వచ్చేస్తుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో మన ఛానల్లో 24/7 యూట్యూబ్లో సైట్ ఏం జరుగుతుంది, సైట్లో ఎవరు వస్తున్నారు ఏంటి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్లస్ మనం కూడా మాట్లాడవచ్చు, డైరెక్ట్గా మనం మాట్లాడవచ్చు, లేదంటే అక్కడ వాళ్ళు మనతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఒక మొబైల్ పనిచేసినట్టు పనిచేస్తుంది యూట్యూబ్ ఛానల్లో 24/7 365 రోజులు కూడా దీంట్లో నుంచి మనకు రికార్డ్ అవుతుంది, మనం చూసుకోవచ్చు. సో అంటే సపరేట్గా యాప్ ఏం డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం, డైరెక్ట్గా యూట్యూబ్లో చూడొచ్చు. సో రెండోది ఏంటంటే కనుక ఇది పవర్ మీద నడుస్తుందండి. పవర్ ఉంటేనే పనిచేస్తుంది. మన సైట్లో పవర్ ఉంది, కరెంటు పోయినా సరే సోలార్ ద్వారా పవర్ బ్యాకప్ ఉంది, ఇన్వర్టర్ కూడా ఉంది కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. సో రెండోది వచ్చేపాటికి ఇవి సోలార్ కెమెరాస్ అండి. సో వీటికి పవర్ అవసరం లేదు, ఈ సోలార్ ప్యానల్ ద్వారా పవర్ రీఛార్జ్ అవుతుంది. సో ఇవి వచ్చేసేపాటికి మన సైట్లో ఎక్కడైతే కరెంట్ పోల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ పోల్స్ మీద పెడతాము. సో టోటల్ సైట్ అంతా కవర్ అయ్యే విధంగా మనం ఒక 4 ప్లాన్ చేస్తున్నాను, 4 దిక్కుల 4 ఉండేవి. సో ప్రజెంట్ అయితే రేపు 2 ఇన్స్టాల్ చేపిస్తున్నాను, యూట్యూబ్ ఛానల్ కూడా ఇన్స్టాల్ చేపిస్తున్నాను. సో అంటే మీరు ఎవరికైనా సైట్ చూపించాలి, ఎవరికైనా రిఫర్ చేయాలి అని అంటే డైరెక్ట్గా మీరు ఆ యాప్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మీరు కెమెరాలో నుంచి మీ సైట్ చూపించవచ్చు, మీరు రిఫరెన్స్ ఇవ్వచ్చు, మీ కస్టమర్కి మీరు చూపించవచ్చు. సో మీరు కూడా చూసుకోవచ్చు సైట్లో ఏం జరుగుతుంది అనేది. సో ఇది ఒక్కటి కంప్లీట్ చేస్తే టోటల్ సైట్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. అది కూడా రేపటితో అయిపోతుంది. సో చాలా వరకు చాలా స్పీడ్గా ప్లాట్స్ సేల్ అవుతున్నాయి, రిఫరెన్స్లు వస్తున్నాయి.